Hi friends, welcome to our channel. నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు చాలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా ఉండే బీరకాయ కూర ఎలా చేయాలో చూద్దాము. చాలామంది చాలా చాలా రకాలుగా వండుతారు, కానీ మనం వండే ఈ రెసిపీ మన ఒంటికి చాలా ఆరోగ్యాన్ని, మన నోటికి చాలా రుచిని ఇస్తుంది. ఈ బీరకాయలు చూస్తున్నారు కదా, కేజీ బీరకాయలు అయితే నేను తీసుకున్నాను. ఈ కాయలు చాలా ఫ్రెష్గా, తాజాగా, అలాగే సైజ్ పొడవు కూడా చాలా చాలా బాగుంది. అడుగున్నర సైజు ఉన్న బీరకాయలు ఇవి చాలా బాగున్నాయి. చేదు కూడా ఉండదంటే నేను కేజీ తీసుకోవడం జరిగింది. ముందుగా వీటిని క్లీన్ చేసుకుందాం. ఒక పెద్ద పాత్ర తీసుకొని అందులో ఎక్కువగా నీరు పోసుకొని ఈ బీరకాయలను కాసేపు నానబెట్టాలి. ఇలా నీటిలో నానబెట్టిన తర్వాత నేనైతే బాటిల్ బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తో క్లీన్ చేస్తాను ఎప్పుడూని. ఎందుకంటే తొక్కలు కూడా మనం యూజ్ చేసుకోవచ్చు కదా, పచ్చడిలాగా వాడుకోవచ్చు కదా. అందుకని తొక్కలు తీయకముందే ఇలా క్లీన్ చేసుకుంటే మనకి పని తగ్గుతుంది. అలాగే తొక్కల అడుగు భాగంలో ఉన్న పోషకాలు మనం మిస్ అవ్వకుండా ఉంటాము. ఇప్పటివరకు ఈ టిప్పు తెలియకపోతే ఈ టిప్పును కూడా ఫాలో అవ్వండి. ఇలా బీరకాయలని బాగా బ్రష్తో క్లీన్ చేసుకోవాలి. ఇలా మొత్తం బీరకాయలు బ్రష్తో క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ మార్చి మరలా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. క్లీన్ చేసుకున్న బీరకాయలను మొదలు భాగము చివరి భాగము కట్ చేసిన తర్వాత పీలర్తో తొక్కలు కట్ చేసుకోవాలి. ఇలా పీలర్తో తొక్కలు కట్ చేసుకొని ఆ తొక్కల్ని మనం ఫ్రిడ్జ్లో ఒక రోజు కానీ 2 రోజులు కానీ స్టోర్ చేసుకుంటే మనకి వీలున్నప్పుడు చట్నీగా చేసుకోవచ్చు, రోటి పచ్చళ్ళ కూడా చేసుకోవచ్చు. ఇలా పీలర్తో మొత్తం తొక్కలు తీసేసుకోవాలి. ఇప్పుడు పీలర్తో తొక్కలు తీసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. బీరకాయ నీరు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మరీ సన్నటి ముక్కలు కట్ చేయకుండా ఒక మధ్యస్థంగా కట్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా 4 భాగాలుగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నిటిని ఒక పాత్రలోకి వేసుకోవాలి. బీరకాయ కర్రీగా చేసుకొని తింటే మన స్కిన్ హెల్తీగా, ఆరోగ్యంగా ఉంటుంది. ఈ బీరకాయ కాన్స్టిపేషన్ బాధతో బాధపడే వారికి ఉపశమనం కలుగు చేస్తుంది. అంటే మలబద్ధకం ఉన్నవారికి మంచి మందుగా ఈ బీరకాయ కర్రీ పనిచేస్తుంది. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయని నిలువు ముక్కలుగా కట్ చేసుకొని 6 పండుమిర్చిని నిలువు ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ ఈ బీరకాయ కర్రీలో పండుమిర్చి వేసుకుంటే ఆ రుచి, ఆ అట్రాక్షన్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు ట్రై చేయకపోతే ఈసారి పండుమిర్చి వేసుకొని కుక్ చేసి చూడండి. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక పాత్ర తీసుకొని స్టవ్ వెలిగించుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని అరకప్పు ఆయిల్ను వేసుకొని 1 చెంచా ఆవాలు, 1 చెంచా జీలకర్ర, 2 చెంచాలు మినప్పప్పు, 2 చెంచాలు శనగపప్పు, 1 చెంచా సోంపు వేసుకొని కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకొని నిలువుగా కట్ చేసుకున్న ఉల్లి ముక్కలు, పండుమిర్చి చీలికలు, 4 కరివేపాకు రెబ్బలను వేసుకొని 30 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా 30 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత అర చెంచా పసుపు వేసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. బీరకాయ ముక్కలు వేయగానే ఉప్పు వేయకూడదు, ఎందుకంటే బీరకాయ కొద్దిసేపు ఉడకగానే అందులోంచి నీరంతా బయటకు వచ్చి మనకి క్వాంటిటీ అనేది చాలా తక్కువగా అవుతుంది. అప్పుడు మాత్రమే ఉప్పు వేసుకోవాలి. ఎక్కువగా కనిపిస్తుందని ముందే ఉప్పు వేస్తే ఉప్పు రోసు అయిపోతుంది. ఇలా 3 నిమిషాల పాటు ఉడికిన తర్వాత మూత తీసుకొని తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని మరొక 2 నిమిషాలు మీడియం హీట్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈ బీరకాయ కర్రీ వేడి వేడి అన్నంలోనే కాకుండా రోటీతో తింటే చాలా చాలా బాగుంటుంది. చపాతీ కానీ రోటీ కానీ తిని వేడి చేస్తుంది అనుకునే వారికి బీరకాయ కాంబినేషన్తో రోటీ పెడితే వేడి చేయకుండా చలవ చేసి రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా చేకూరుతుంది. ఇలా 2 నిమిషాలు మీడియం హీట్లో పెట్టుకొని ఉడికిన తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి రోటీల్లో కానీ చపాతీల్లో కానీ రైస్లో కానీ సర్వ్ చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఈ బీరకాయ కర్రీ తింటే ఏజ్ పెరిగే కొలది వచ్చే ముడతలను తగ్గిస్తుంది, చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.